కిర్లంపూడి పోలీస్ స్టేషన్ ను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్ పరిధిలో ఉన్న కిర్లంపూడి పోలీస్ స్టేషన్ ను జిల్లా విక్రాంత్ పాటిల్ గురువారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు ఈ సందర్భంగా పెద్దాపురం డిఎస్పీ శ్రీహరి రాజుతో కలిసి పోలీస్ స్టేషన్ పరిసరాలను భవనాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా ఎస్పీ పోలీస్ స్టేషన్ సంబంధించిన వివిధ రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు కిర్లంపూడి ఎస్ఎస్ జి సతీష్ కు పలు సలహాలు సూచనలు అందజేశారు ప్రతి విషయాన్ని రికార్డుల ఎందు జాగ్రత్తగా నమోదు చేయాలని పోలీస్ స్టేషన్కు వచ్చే వారి పట్ల మర్యాద పూర్వకముగా చూసి వారి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు ఈ సందర్భంగా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియాతో మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సామాజిక మాధ్యమాల్లో హద్దు మీరు ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు రోడ్ల ప్రమాదాల నివారణకై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని డ్రంక్ అండ్ డ్రైవ్ లో కానీ బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి గానీ పట్టుబడి చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు కార్యక్రమంలో జగ్గంపేట సిఐవై ఆర్కే శ్రీనివాస్ ఎస్ఐ జి సతీష్ రైటర్ ఎన్వి రమణ పీసీలు సుబ్బిరామిరెడ్డి పండుదొర శివగంగా హోంగార్డ్ రామలక్ష్మి పలువురు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు తర్వాత ఇక్కడ ఒక రోజు నుంచి ఏడు రోజు జైలు జరిమాను కూడా వేస్తున్నారు తాగి తాగి నడపడం పట్టుకుంటే దానివల్ల బండి నడపాలంటే భయం రావాలి సో భయం కోసం ఏదైనా చేస్తున్నాము ఎందుకంటే తాగిన తర్వాత మన రియాక్షన్ టైం అనేది ఉంటుందో ఆ రియాక్షన్ టైం లో చాలా తేడా ఉంటుంది సో మనం ఒక బ్రేక్ వేయడానికి పాయింట్ వన్ పర్సెంట్ పాయింట్ సెకండ్ లేట్ అయినా యాక్సిడెంట్ జరిగిపోతుంది సో ఇవన్నీ ఒకవైపు అవగాహన పెంచుతున్నాము ఒకవైపు జైలు జరిమానా లేదా పదివేలు ఫైన్ ద్వారా భయం కూడా ఉండాలి అని మనం స్టెప్స్ తీసుకుంటాం రుటీన్ విజిట్ భాగంగా ఈరోజు అఖిర్లంపూడి పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది మాతో పాటు సిఐ ఎస్ఐ డిఎస్పి గారు కూడా ఉన్నారు రుటీన్ ఈ ఈ స్టేషన్లో పోలీస్ స్టేషన్ రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు తర్వాత ఇక్కడ మేము తీసుకున్న ఇనిషియేటివ్స్ ఇలా ఎలా ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నాయి అన్ని రివ్యూ చేయడం జరిగింది సో ఆన్ ద సర్ఫేస్ ద ఫంక్షనింగ్ ఆఫ్ పోలీస్ స్టేషన్ ఈజ్ సాటిస్ఫాక్టరీ ఇటీవల కాలంలో మన సైబర్ నేరాలు చాలా పెరుగుతున్నాయి కాబట్టి ఆ సైబర్ నేరాల పట్ల అవగాహన ప్రజల్లో పెంచడానికి మనం ఐఎమ్ సైబర్ అవేర్ అని ఒక వినతిన్న కార్యక్రమము స్టార్ట్ చేశాము ఈ భాగంగా కొన్ని వీడియోలు అంటే అవేర్నెస్ వీడియోస్ క్రియేట్ చేయడం జరిగింది ఇవన్నీ మనం తీసుకెళ్ళి ప్రజల్లో విలేజ్ విజిట్స్లో మన సిఎల్ఎస్ఐలో అక్కడ డిస్ప్లే చేస్తారు అదే భాగంగా స్కూల్ కాలేజెస్కి వెళ్ళి ఆ వీడియోస్ డిస్ప్లే చేస్తారు ఈ వీడియోస్ వల్ల ఈ డిజిటల్ అరెస్ట్ అనే మోసము లేదా ఇన్వెస్ట్మెంట్ పేరుతో మోసము క్రెడిట్ కార్డ్స్ డెబిట్ కార్డ్స్ పేరుతో మోసము లేదా జాబ్ ఇప్పిస్తాము డబ్బులు ఇస్తాము అనే పేరుతో మోసము ఈ ఈ వేరే వేరే ఇష్యూస్ పట్ల మనం వీడియో చేసి అందరికీ సర్క్యులేట్ చేయడం జరుగుతోంది పాటు మహిళా రక్షక్ అనే పేరుతో మహిళలు గర్ల్ అండ్ విమెన్ గురించి సేఫ్టీ వాళ్ళ సేఫ్టీ కోసము ఒక్సో చట్టం గురించి అందరికీ అవగాహన ఇవ్వడానికి ప్రతి స్కూల్ విలేజ్ కాలేజెస్కి వెళ్ళి ఆ చట్టాల చట్టాల గురించి అవగాహన ఇవ్వడం జరుగుతుంది దీంతోపాటు ఈవినింగ్ టైం మార్నింగ్ టైం స్కూల్ కాలేజెస్ దగ్గర యాంటీటీజింగ్ స్క్వాడ్స్ లాగా వాళ్ళు తిరుగుతున్నారు సో ఇలాంటి మన ఇనిషియేటివ్స్ ఏమేమి ఉన్నాయో ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది తర్వాత మనకి కిరణంపూడికి హైవే స్టెచ్ కూడా వస్తుంది కాబట్టి హైవేలు యాక్సిడెంట్స్ని ఎలా నియంత్రించాలి అది కూడా మనం డిస్కస్ చేస్తున్నాము ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసు కడుతున్నాము సో క్రైమ్ జరిగిన తర్వాత ఏమి యాక్షన్ తీసుకుంటాము అది ఒక భాగం అయితే క్రైమ్ జరగకుండా మనం ఎలా ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలి అనేది మనం డిస్కషన్ చేసి ఆ దిశగా ముందుకెళ్తా ఉన్నాము థ్యాంక్ యూ